నకిలీ బంగారం అమ్ముతున్న మోటాను అరెస్టు చేసిన సూర్యపేట రూరల్ పోలీసులను సూర్యపేట జిల్లా ఎస్పీ నరసింహ అభినందించారు కేసులో నలుగురు నిందితులను అరెస్టు చేసి పన్నెండు లక్షల రూపాయల నగదును ఐదు నకిలీ బిస్కెట్లు స్వాధీనం చేసుకున్నట్లు ఆయన వెల్లడించారు ఈ నెల ఆరో తారీఖున హన్మకొండకు చెందిన సూర్యనేని వెంకటేశ్వరరావు అనే వ్యక్తి సూర్యపేట రూరల్ పోలీస్ స్టేషన్ నందు నకిలీ బంగారంకు సంబంధించిన మోసపోయినట్లు ఫిర్యాదు చేయడంతో నకిలీ బంగారం మూట గుట్టురట్టు అయినట్టు ఆయన తెలిపారు తక్కువ ధరకు బంగారం వస్తుందంటే ఎవరు నమ్మవద్దు తక్కువ ధరకు బంగారం రాదు అని గుర్తుంచుకోవాలన్నారు ఎవరైనా తక్కువ ధరకు బంగారం ఇస్తానంటే అది నకిలీ బంగారం అని గుర్తించండి పోలీస్ వారికి సమాచారం అందించండి ప్రజలను ఎస్పీ విజ్ఞప్తి చేశారు జిల్లాకు చెందినటువంటి వ్యక్తి సుధాకర్ వైరా ఖమ్మం జిల్లాకు చెందినటువంటి వ్యక్తి మేడి ఆదినారాయణ పలనాడు జిల్లాకు చెందినటువంటి వ్యక్తి కుందూరు యోగిరెడ్డి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి వ్యక్తి పిట్ట నాగేందర్ రెడ్డి ఈయనగూడ ప్రకాశం జిల్లాకు చెందినటువంటి వ్యక్తి వీళ్ళు తొమ్మిది మంది ఒక గ్రూపుగా ఏర్పడి నకిలీ బంగారం బిస్కెట్లని అమాయకమైనటువంటి ప్రజలకి వీటిని చూపించి అసలు బంగారంగా నమ్మించి వాటిని తక్కువ ధరకు అమ్మి అమ్ముతాము అని చెప్పి నమ్మబలికి అలాగా నమ్మి మోసపోయినటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి ఫిర్యాదుని సూర్యాపేట రూరల్ పోలీస్ స్టేషన్లో ఆరవ తారీఖు నాడు కేసు నమోదు చేయడం జరిగింది వివరాల్లోకి వెళితే ఈ నెల ఆరో తారీఖు నాడు హన్మకొండ జిల్లాకు చెందినటువంటి సూర్యనేని వెంకటేశ్వర్లు అనేటువంటి వ్యక్తి సూర్యాపేట రూరల్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది ఈ నాగేశ్వరరావు ఆలియాస్ రాజారావు నరేష్ నారాయణ శ్రీనివాసరావు ఇంకా మరికొంతమంది కలిసి అతని దగ్గర పన్నెండు లక్షల రూపాయలు తీసుకొని ఐదు రెండు తులాల బంగారం ఉన్నటువంటి బిస్కెట్లను ఇచ్చి వాళ్ళని ఇవి అసలైనటువంటి బంగారం అని నమ్మబలికి ఇంకా ఐదు బిస్కెట్లను మేము ఇస్తాము మీరు ఇంకా కొంచెం డబ్బు తీసుకొని రాండి అని చెప్తే ఇది నమ్మినటువంటి ఈ కంప్లైంట్ సో అది నిజమే బంగారం అనుకొని వాళ్ళకు పన్నెండు లక్షల రూపాయలు ఇచ్చి ఐదు బంగారు బిస్కెట్లు తీసుకొని తీరా అక్కడ పోయి చెక్ చేసుకుంటే అవి నా అఖిలీ బంగారం అని తేలడంతో ఎలాగైనా మిగతా ఐదు బిస్కెట్లను తీసుకోవాలి అని చెప్పి మధ్యవర్తిగా ఉన్నటువంటి నరేష్కు వాకప్ చేస్తే ఈరోజు సూర్యాపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి బాలెంల ఫ్లైఓవర్ దగ్గర ఈ యొక్క వ్యక్తులు కార్లో ఉండగా దాదాపు అందరూ అఫెండర్స్ కార్లో కొంతమంది బయట ముచ్చటిస్తూ ఉన్నప్పుడు పోలీసు వాళ్ళకు వచ్చినటువంటి నమ్మదగిన సమాచారం తోటి వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే నలుగురు అఫెండర్స్ మనకు దొరకడం జరిగింది అందులో ఇర్రి నరేష్ హుజూర్ నగర్ మన సూర్యాపేట జిల్లా అతను మేడి ఆదినారాయణ పల్నాడు జిల్లా అతను కుందూరు యోగి రెడ్డి ఇతను కూడా పల్నాడు ప్రకాశం జిల్లా పిట్ట నాగేందర్ రెడ్డి ప్రకాశం జిల్లా వ్యక్తి నలుగురు వ్యక్తులను మనం అప్రయం చేసుకోగా మిగతా ఐదుగురు వ్యక్తులు వాళ్ళు పారిపోవడం జరిగింది వీళ్ళని చెక్ చేస్తే వీళ్ళ నుంచి వీళ్లకు అందులో బ్యాగ్లో పన్నెండు లక్షల రూపాయల నగదు ఐదు నకిలీ బంగారం బిస్కెట్లు అదేవిధంగా నాలుగు సెల్ ఫోన్లు మనకు స్వాధీనమైనవి సో ఇందులో మనం మోడల్స్ చూసినట్లయితే ఈ నెల ఇరవై ఐదో తారీఖు గత నెల ఇరవై ఐదో తారీఖు నాడు హుజూర్ నగర్కి చెందినటువంటి ఇర్రి నరేష్ అనే అతనికి సుధాకర్ అనే అతను ఇతనికి ఫోన్ చేసి ఒక వన్ ఆఫ్ ద అక్యూజ్డ్ సుధాకర్ ఫోన్ చేసి మనకు తెలిసిన వాళ్ళ దగ్గర బంగారం ఉంది తక్కువ ధరకు వస్తుంది దాన్ని మనం అమ్మి పెడితే మనకు ఎక్కువ కమిషన్ ఇస్తారని ఆశ చూపితే ఈ ఇర్రి నరేష్ అతనికి తెలిసినటువంటి వ్యక్తులని మనం వెతుకుతూ ఉండగా ఇతనికి అది నమ్మాలా నమ్మొద్దా అనేటువంటి ఒక సంశయంలో ఉండి అతన్ని నేను బంగారం చూసిన తర్వాతనే ఈ కొనే వాళ్ళను వెతుకుతానని చెప్తే గత నెల ఇరవై ఏడవ తారీఖు నాడు ఈ యొక్క సుధాకరు ఇర్రి నరేష్ ఇద్దరు కలిసి ఐటెక్ బస్ స్టాండ్ సూర్యాపేట దగ్గర మనకు ఈ బంగారం తీసుకొచ్చే మూటాన్ని ఇతనికి పరిచయం చేయడం జరిగింది అది చూసిన తర్వాత నరేష్ ఇది వాస్తవమే అని నమ్మి సో ఇతనికి తెలిసినటువంటి కన్నయ్య అనేటువంటి వ్యక్తిని ఇతను ఫోన్లో ఈ విధంగా మా దగ్గర మనకు తక్కువకు బంగారం దాదాపు తొంభై వేలకే తూలం బంగారం వచ్చే విధంగా ఉంది మనకు మార్కెట్లో ఇవాళ ఒక లక్ష ముప్పై వేల బంగారం ఉంది తొంభై వేలకే మార్కెట్లో మనకు బంగారం దొరుకుతుంది కొనే వాళ్ళను మనం వెతికినట్లయితే మనకు పది శాతం కమిషన్ వస్తుంది అని చెప్పగా అప్పుడు కన్నయ్య అతను ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాడు అతని ఆటోలో ప్రయాణం చేసేటువంటి ఈ వెంకటేశ్వర్లు కావచ్చు అదేవిధంగా వాళ్ళకు సంబంధించినటువంటి లీలా అదేవిధంగా సూర్యనేని వెంకటేశ్వర్లు వీళ్ళందరికీ ఈ విధంగా బంగారం తక్కువ ధరకు వస్తుంది అని చెప్తే వీళ్ళందరూ నమ్మబలికి వెయ్యి నెల ఆరో తారీఖు నాడు ఇక్కడ సూర్యాపేటలో సెవెన్ హోటల్ దగ్గరకు వచ్చి దాదాపు పన్నెండు లక్షల రూపాయలు ఇచ్చి ఈ ఐదు బంగారు బిల్లులను తీసుకోవడం జరిగింది ఆ తర్వాత మిగతా ఐదు బంగారు బిల్లల బిస్కెట్ల కోసం ఈ యొక్క పన్నెండు లక్షల్లో మొత్తం పది బంగారు బిస్కెట్లు అంటే ఇరవై తులాల బంగారం ఇవ్వడానికి వీళ్ళకు ఒప్పందం జరిగింది ఇంకా ఐదు బంగారు బిస్కెట్లు తీసుకోవడానికి ఈ బాల్యంల దగ్గర వెయిట్ చేయమని చెప్తే ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళు చెక్ చేసుకున్న తర్వాత మన రూరల్ పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ వాళ్ళు మోసపోయిన మన కేసు ఇవ్వడం జరిగింది ఆ కేసుకు సంబంధించి మన పోలీసులు వీళ్లకు నమ్మదగిన సమాచారం రావడంతో రెడ్ హండ్రెడ్గా పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే నలుగురు అక్యూజులు దొరకడం జరిగింది ఇంకా ఐదుగురు అక్యూజులు పారిపోవడం జరిగింది వీళ్ళ మీద గతంలో ఎక్కడెక్కడ కేసులు ఉన్నాయి అంటే వీళ్ళు అంతర్రాష్ట ఏపీ తెలంగాణ ఏరియాలో వీళ్ళు ఒక మూటాగా ఏర్పడి ఈ విధంగా మా దగ్గర బంగారం ఉందని చెప్పి నకిలీ బంగారాన్ని అసలు బంగారంగా నమ్మించి ఆ యొక్క బంగారాన్ని అమాయకమైనటువంటి ప్రజలకు అమ్మి దాన్ని సొమ్ము చేసుకుంటున్నటువంటి మూటాని గుట్టుని ఈరోజు సూర్యాపేట రూరల్ పోలీసులు రట్టు చేయడం జరిగింది దీంట్లో మన సూర్యాపేట రూరల్ సిఐ గారు సూర్యాపేట రూరల్ ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ సుదర్శన్ అదేవిధంగా కానిస్టేబుల్స్ చైతన్య ఉమామహేశ్వర్ హోంగార్డ్స్ శంకర్ వీళ్ళందరూ కూడా చాలా చాకచక్యంగా వీళ్ళని పట్టుకోవడంలో వాళ్ళు ఉన్నారు వీళ్ళందరికీ కూడా మనం అభినందిస్తూ వీళ్ళకు సరైన రివార్డ్ ఇస్తూ మిగతా అక్యూజులను కూడా పట్టుకోవడానికి మనం పోలీస్ టీమ్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా ప్రజలందరికీ చెప్పడం మీడియా ద్వారా ఏంటంటే ఎవరు కూడా తక్కువ ధరకు బంగారం వస్తుందనేట నమ్మొద్దు తక్కువ ధరకు ఎప్పుడూ బంగారం రాదు బంగారం అనేది చాలా విలువైంది అమాయకమైనటువంటి ప్రజలు ఇలాంటి యొక్క తక్కువ దగ్గర ధరకు బంగారం వస్తుందంటే నమ్మి మోసపోవద్దని హెచ్చరించడం సూచించడం జరుగుతుంది